నెల్లూరు రూరల్ వైసీపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు భారీ షాక్ ఇచ్చారు. అన్నంగి రమణయ్య, డబ్బుగుంట వెంకయ్య, పాలకుర్తి శ్రీనివాసులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరులో ఇంకా అనేక డివిజన్ల నుంచి చేరికలు ఉండబోతున్నాయని అన్నారు. అనంతరం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ కొత్తగా తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులందరికీ అన్ని రకాలుగా తగిన ప్రోత్సాహాన్ని ఇస్తామని తెలిపారు.
ఈరోజు నిజంగా ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీని కానీ ఎన్నుకోవాలంటే, మా ప్రజలు ఎన్నుకోవాలంటే వాళ్ళు మనకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి. అందుబాటులో ఉన్న వ్యక్తులే మనం ఎన్నుకోవాలి. ఎందుకంటే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా, ప్రజలకు ఏ ప్రాబ్లం వచ్చినా మనం పిలంగానే మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మనకు అందుబాటులో ఉండాలి. అలాంటి వ్యక్తులు ఈరోజు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అన్నా అంటే పలుకుతారు, అన్నా అంటే వస్తారు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకి దగ్గరగా సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ఎంపీ గారు కూడా చాలా మంచి వ్యక్తి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అందుకని వీళ్ళిద్దరినీ మనము ఎక్కువ మెజారిటీతో గెలిపించుకోవాలని రూరల్ నెల్లూరు జిల్లా ఆ ప్రజల్ని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ మధ్య కొన్ని క్లిప్ క్లిప్పింగ్లు చూశాను అన్న మీద. ఎవరైనా ప్రజలకి ఇబ్బంది కలిగితే అన్న ఏం చేస్తాడు? వాళ్ళని ఎదిరిస్తాడు. ఆ ఎదిరించేటప్పుడు దాన్ని బెదిరించే విధంగా చిత్రీకరించి ఈ మధ్య క్లిప్పింగ్లు అన్ని వాటిలో చూపిస్తున్నారు. అన్న బెదిరించడం కాదు, ఎదిరిస్తున్నాడు. ఎదిరించే ఎదిరించి ప్రజలకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నాడు. అందుకని మనం అందరం కలిసి వీళ్ళని ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు శ్రీధరన్న ఆధ్వర్యంలో, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. సారోళ్ళు చాలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అందులో శ్రీధరన్న నాలుగైదు వందల మందికి ఆయన సొంత డబ్బులతో కానీ విద్యాభివృద్ధి చాలామంది పేద పిల్లకాయలకు చదివిస్తున్నాడు. అట్లాగే ఎంతోమంది కార్యకర్తలకి ఆయన సహాయ సహకారాలు అందించి ఈరోజు చాలామంది నిలబడి ఉన్నారంటే అట్లాగే సార్ గురించి అసలు చెప్పబడలే, ఎన్ని కార్యక్రమాలు చేశారు అసలు మనం అవన్నీ చెప్పాలంటే ఈరోజు చాలదు. కాబట్టి వీళ్ళిద్దరి కృషికి మంచి కృషి చేసి వీళ్ళిద్దరు మంచి మెజార్టీతో గెలిపించి వీళ్ళిద్దరిని అత్యంత మెజార్టీతో గెలిపించి మనం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.